ఎల్లుండి Delhi వెళ్లనున్నారు ముఖ్యమంత్రి revanth Reddy. కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో జరగనున్న రాష్ట్రాల సమావేశానికి ముఖ్యమంత్రి అటెండ్ కానున్నారు. రాష్ట్రంలో ఇటీవల వచ్చిన వరదల నష్టాలను కేంద్ర హోంశాఖకు revanth Reddy నివేదికను అందించనున్నారు. అయితే పదివేల కోట్ల నష్టం వచ్చిందని ఇటీవల ప్రభుత్వం ప్రకటించగా కేంద్రం నాలుగు వందల కోట్లు కేటాయించింది. మరోసారి సమగ్ర నివేదికను రేవంత్ కేంద్రానికి ఇవ్వనున్నారు. ఆ తర్వాత అధిష్టానం పెద్దలతో భేటీ కానున్నారు revanth Reddy. ఎల్లుండి Delhi వెళ్లనున్నారు ముఖ్యమంత్రి revanth Reddy. కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో జరగనున్న రాష్ట్రాల సమావేశానికి ముఖ్యమంత్రి అటెండ్ కానున్నారు. రాష్ట్రంలో ఇటీవల వచ్చిన వరద నష్టాలను కేంద్ర హోంశాఖకు revanth Reddy నివేదికను అందించనున్నారు. అయితే పదివేల కోట్ల నష్టం వచ్చిందని ఇటీవల ప్రభుత్వం ప్రకటించగా కేంద్రం నాలుగు వందల కోట్లు కేటాయించింది. మరోసారి సమగ్ర నివేదికను రేవంత్ కేంద్రానికి ఇవ్వనున్నారు. ఆ తర్వాత అధిష్టానం పెద్దలతో భేటీ కానున్నారు revanth Reddy. సీఎం Delhi టూర్కి సంబంధించిన వివరాలు సత్యం లైవ్ లో అందిస్తారు. సత్యం, ఎల్లుండి రేవంత్ Delhi వెళ్లనున్నట్లు తెలుస్తోంది, అప్డేట్స్ ఏంటి?
సీఎం revanth Reddy ఎల్లుండి Delhi టూర్కు వెళ్తున్నాడు. ఆయన ఇటీవల Delhi పర్యటన తర్వాత మరోసారి Delhi కి వెళ్ళే అవకాశం ఉన్నట్టు ఇటీవల పార్టీ వర్గాలు కూడా భావించి ఆయన ఎల్లుండి Delhi కి వెళ్తున్నారు. ఇక Delhi లో ఎల్లుండి జరిగే కేంద్ర హోంశాఖ రాష్ట్ర హోంశాఖ మంత్రులతో భేటీ ఉంది. ఆ భేటీలో సీఎం పాల్గొనే అవకాశం ఉంది. ఎందుకంటే సీఎం కూడా ఇప్పటివరకు హోంశాఖ సీఎం దగ్గర ఉంది. ఆయన కేంద్ర హోంశాఖతో సమావేశంలో రాష్ట్ర హోంశాఖ తరపున సీఎం revanth Reddy హాజరయ్యే అవకాశం ఉంది. ఆ సమావేశానికి హాజరైన తర్వాత కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు ఇటీవల తెలంగాణ తెలంగాణలో భారీ వర్షాల కారణంగా జరిగిన నష్టానికి సంబంధించి అంచనా సంబంధించిన రిపోర్ట్ని మరోసారి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు ఇచ్చే అవకాశం ఉంది. ఇటీవల ముఖ్యమంత్రి కేంద్రం ప్రకటించిన నిధులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి ఆశించినంత అంటే దాదాపు వెయ్యి కోట్లకు పైగా అంచనా వేసి రాష్ట్ర కేంద్రం నుంచి నిధులు వస్తాయని ఆశించింది. కానీ కేంద్రం ఇటీవల విడుదల చేసిన నిధుల వరద నష్టానికి సంబంధించిన నిధుల విషయంలో నాలుగు వందల పదహారు కోట్లు తెలంగాణ రాష్ట్రానికి విడుదల చేసింది. కానీ ఇటీవల జరిగిన వరద నష్టానికి సంబంధించి కూడా భారీగా పంటలు నష్టపోయారు, రైతులు అత్యధికంగా నష్టపోయారు. ఖమ్మం, మహబూబాబాద్ రెండు జిల్లాలు కూడా దాదాపుగా అన్ని గ్రామాల్లో కూడా రైతులు నష్టపోయారు. ఆ నష్టానికి సంబంధించిన అంచనా భారీగా ఉండడంతో కేంద్రానికి ఈసారి నష్టం సంబంధించిన కేంద్రం ఇచ్చే నిధుల్లో మరిన్ని నిధులు ఇవ్వాలనే విజ్ఞప్తిని మరోసారి సీఎం ఎల్లు ఎల్లుండి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాని కలిసి మరోసారి విజ్ఞప్తి చేపే చేసే అవకాశం ఉంది. ఇక దీంతో పాటు ముఖ్యమంత్రి revanth Reddy పార్టీ పెద్దలతో భేటీ అయ్యే అవకాశం ఉంది. ఇటీవల Delhi పర్యటన సందర్భంగా ఆయన ఖర్గే, ఆ పార్టీ ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గేను పరామర్శించారు. ఆ తర్వాత ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో భేటీ అయ్యారు. కానీ ఆ పార్టీకి సంబంధించిన అగ్రనేత రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీతో ఆయన భేటీ కాలేదు. అయితే ఎల్లుండి Delhi పర్యటన సందర్భంగా ఈసారి పార్టీ అధిష్టానం పెద్దలతో భేటీ అయ్యే అవకాశం ఉంది. రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, దీంతోపాటు చాలా రోజులుగా పెండింగ్గా ఉన్న పార్టీ నామినేటెడ్ పోస్టులకు సంబంధించిన అంశం కూడా ఇంకా పెండింగ్లో ఉన్న వాటికి సంబంధించిన అంశాన్ని పార్టీ పెద్దలతో చర్చించే అవకాశం ఉంది. కానీ పీసీసీ అధ్యక్షుడు కొత్తగా మహేష్ కుమార్ గౌడ్ని ప్రకటించిన తర్వాత పార్టీ పూర్తి స్థాయి కార్యవర్గం కూడా ప్రకటించాల్సి ఉంది. కానీ అది అధిష్టానం రాష్ట్ర పార్టీకి అప్పగిస్తుందా, లేదంటే పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్న కేసీ వేణుగోపాల్ ద్వారా కార్యవర్గం ఏ విధంగా ఉండాలి, ఈసారి ఎన్ని పోస్టులు కార్యవర్గంలో ఉండబోతున్నాయి, వర్కింగ్ ప్రెసిడెంట్లు ఎంతమందిని పార్టీ ఇవ్వబోతుంది, సామాజిక వర్గాల వారీగా ఎవరికి ఇవ్వాలనే అంశంపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. పార్టీ పదవులు, అదేవిధంగా నామినేటెడ్ పోస్టులకు సంబంధించిన అంశం కూడా పార్టీ అధిష్టాన నేతలతో సీఎం రేవంత్ రెడ్డి చర్చించే అవకాశం ఉంది. ఇది చాలా రోజులుగా పెండింగ్ పడుతూ వస్తుంది. పీసీసీ అధ్యక్షుని తర్వాత, అంటే కొత్త పీసీసీ అధ్యక్షుని ప్రకటన తర్వాత కొత్త కార్యవర్గాన్ని నియమించాల్సి ఉంది. ఈ రెండు అంశాలకు సంబంధించిన ఈ చర్చ కూడా పార్టీ పెద్దలతో చర్చించే అవకాశం ఉంది. ఎల్లుండి Delhi వెళ్ళిన తర్వాత కేంద్ర హోంశాఖ మంత్రి జరిగే సమావేశంతో పాటు రాష్ట్రంలో జరిగిన వరద నష్టానికి సంబంధించిన అంచనా రిపోర్టును కూడా మరోసారి సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసి అత్యధికంగా రాష్ట్రంలో జరిగిన నష్టానికి సంబంధించిన అంచనాను వివరించే అవకాశం ఉంది. ఈసారి మరిన్ని నిధులు విడుదల చేయాలని సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేసే అవకాశం అని చెప్పొచ్చు. అపర్ణ.